నారదుడు వైకుంఠంలో అడుగు మోపాడు. నారద మునీంద్ర, బాగున్నారా? ఇలా పలకరించాలి ఎవరినైనా వచ్చి రాగానే. ఎవడి ప్రయాణం బాగా జరిగిందా? బాగున్నారా? నారద, ఆనందవల్లికి పెళ్లి చెయ్యాలి, అనురూపుడైనటువంటి వరుని కొరకు అన్వేషిస్తూ ఉన్నాం, ఓ మంచి సంబంధం ఉంటే చెప్పండి. నారద ఆగు. మహాలక్ష్మీదేవి కలగజేసుకుని, నీవు చెప్పబోయేటువంటి పిల్లవాడు ఎలా ఉండాలో తెలుసునా? భాగ్యవంతుడై ఉండాలి. ఇది లోక ధర్మం. ప్రపంచ ధర్మం ఏమిటి అంటే, కన్యా వరయతే రూపం, కన్యా వరయతే రూపం, మాతా విత్తం పితాశ్రుతం, బాంధవాకులమిచ్ఛాతి మృష్టాన్న వితరే జనాః. ఎంత మంచి రాగము. అంతే అంతే.
వరుని యొక్క అందచందాలు కోరుకుంటుంది ఆడపిల్ల తల్లి. అల్లుడు భాగ్యవంతుడైతే బాగుంటుందని భావిస్తుంది. అంటే మంచి సౌండ్ పార్టీ కావాలి. అల్లుడు బాగా డబ్బున్నవాడైతే అమ్మాయి 7 వారాల నగలు దిగవేసుకుని చక్కగా రాజభోగాలు అనుభవిస్తూ ఉంటుంది అని భావిస్తుంది తల్లి. ఆడబిడ్డ తండ్రి అల్లుడు యోగ్యుడైతే అమ్మాయిని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు శ్రీరాముడిలా అనుకుంటాడు ఆయన. బంధువులు, మిత్రులు, పిల్లవాని యొక్క వంశ మర్యాదలు 7 తరాలు అటు 7 తరాలు ఇటు కులగోత్రాలు ఏమిటని చూస్తారు. మిగిలిన వారు మృష్టాన్న ప్రియులు. వారింట్లో ఎప్పుడు శుభకార్యం జరుగుతుందా, ఎప్పుడు పప్పన్నం తిందామా అని ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. కానీ అమ్మాయి రుచ్చు వరునకు పరిపూర్ణమైన ప్రాయము, నాణ్యమైన నడవడిక, వినయంతో కూడిన విద్య, ఈ శుభలక్షణాలు ఉన్నవారికి అమ్మాయినిస్తే ఆజన్మాంతో సుఖపడుతుంది. కాబట్టి నారదుడు చెబుతున్నాడు మంచి సంబంధం. చక్కని వాడు సర్వసుర సైన్యములెల్లను ఏలువాడు, తాదిక్కగువాడు దీనులకు దివ్య మనోహర సుందరాంగుడు, అక్కర కంటకుందగిన ఆత్మజుడు తమ మేనయల్లుడి చక్కెర బొమ్మ కుందగున్ సంధియం గలనేల మాధవ మాధవ పాహి. నరే తదరి నా అంతే అంతే. ఫాలాక్షుని వంటి ప్రతాపం, కేశవుని వంటి కీర్తి, బ్రహ్మదేవుని వంటి అనులంఘ్య శాసనం, మన్మధుని వంటి మనోహరాకారం, భానుని వంటి ప్రకాశమానం, పరశురాముని వంటి పట్టుదల కలిగి ఈ ముక్కోటి దేవతా సైన్యాలకు మునగాడై పరమేశ్వరుడి వంశానికి మాణిక్యమై పార్వతీదేవికి ప్రాణపుత్రుడైన కుమారస్వామి వంటి మేనల్లుడు ఉండగా అల్లుడు కొరకు వేరే ఆలోచన ఎందుకు అవశ్యం? ఆనందవల్లికి కుమారస్వామినిచ్చి కళ్యాణం జరిపించండి, ఈ జంట జగాల కన్నుల పంట అన్నాడు నారదుడు. ఈ సంబంధం నారాయణమూర్తికి నచ్చింది, ఆనందవల్లి మెచ్చింది, మహాలక్ష్మికి రుచించలేదు. ఏమయ్యా నారద, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని ఏమున్నది వాళ్ళ దగ్గర? ఇది నీకు తగ్గ సంబంధం కాని మాకు తగ్గ సంబంధం కాదే. కొండ కాపురం కొండ కాపురం నారీ సర్పహారములు పిశాచమైత్రి కట్టుబట్టతోలు గంగిరెద్దు గుర్రమ్మ ఎంత భాగ్యహీనులు ఎందుగలరు?
భవతీ భిక్షాం దేహి అని యాచించు జీవితం, మురికితోళ్ళు మొలబట్టలు, కాటిలో కాపురము, గంగిరెద్దు వాహనం, విషం కట్టే నాగుపాములు నగలు, కరిగిపోయే మంచుకొండ నివాసం, పిశాచాలతో స్నేహం, ఒల్లకాటిలో సంచారం, ప్రక్కన పార్వతి ఉండగానే తలపై గంగను మోస్తున్నాడు. సవతి పోరు జోరుగా ఉంటుంది. ఇటువంటి వారింటిగా నా కూతుర్ని కోడలిగా పంపమంటున్నావు నారదా, నీకు మనసెట్లా ఒప్పిందయ్యా? వచ్చిన దారినే వెళ్ళు మండిపడింది మహాలక్ష్మి. అనువుగాని చోట అధికులమనరాదు. కొన్ని నిష్ప్రయోజనాలు ఏమిటవి? పిల్లలు లేని ఇల్లు, పెద్దలు లేని సభ, మల్లె పువ్వు లేని తోట, పనికిరాని పాడు సత్రం, గడవు తీరిపోయిన పత్రం, రుచి లేని ఆహారం, భర్త చెంతలేని భార్య వైభవం, సముద్రంలో పడిన వాన, ధనవంతుడికిచ్చిన దానం, బాగా కడుపు నిండిన వానికి పెట్టిన భోజనం, మూర్ఖుడికి చేసిన ఉపదేశం నిష్ప్రయోజనం. స్వామి నాకు సెలవిప్పించండి అని చెప్పి నారదుడు అక్కడ నుండి కైలాసానికి బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నందినుతే తల్లి. ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే. భగవతి హే శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జగదంబ కదంబ వన ప్రియవాస విలాసిని రాసరతి శిఖిరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతి మధు మధురే మధు కైటభ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఝణు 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 హీకృత సురనూపుర రంజిత మోహిత భూతపతే నటిత నటార్థ నటీ నటనాయక నాటిత నాటక నాట్యరతే. పదనుత పాలిని పాల విలోచని పద్మ విలాసిని విశ్వధురే పదనుత పాలిని పాల విమోచని పద్మ విలాసిని విశ్వధురే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. ఉమా కాత్యాయని గౌరీ కాళీ హైమవతీశ్వరి శివా భవానీ రుద్రాణి శర్వాణి సర్వమంగళ అపర్ణా పార్వతీ దుర్గా మృడాని చండికా అంబికా ఆర్య దాక్షాయణి గిరిజా మేనకాత్మజ బాలా త్రిపుర సోదరి శాంకరి శాంభవి మాతాన్నపూర్ణేశ్వరి శ్రీ మహిషాసురమర్దిని తల్లి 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 తల్లి. తినగైరు బయలుదేరి నారదుడు కైలాసం చేరుకున్నాడు. ఇక్కడ వైకుంఠంలో మహాలక్ష్మీదేవికి నచ్చ చెబుతూ ఉన్నాడండి నారాయణుడు. లక్ష్మీ, పార్వతీ పరమేశ్వరులతో వియ్యం కలుపుకోవడం నీకు ఇష్టం లేదా? వాడు ఎంతటి గుణవంతులు, కుమారస్వామి ఎంత బుద్ధిమంతుడు, ఎంత యోగ్యుడు, అది చూడవా నీవు? ఎంతటి బేలవైతి వనజేక్షణ ఎంతటి బీలవైతి వనజక్షణ శ్రీనగజాధినాథుడి చింతయు నిందసేయదగునే. రణధీరు కుమారు వంటి ధీమంతుడు భర్తగా మన కుమారిగా కబ్బునే. భోగ భాగ్యములంతయు చెంచలంబులను ఎంచుము మౌఢ్యమదేల భార్గవి. ఈశ్వరుడు సకలైశ్వర్య ప్రదాత, మహావిరాగి సుబ్రహ్మణ్యేశ్వరుడు మహావీరుడు. ఈ కళ్యాణం అంగీకరించు లక్ష్మి అన్నాడు నారాయణుడు. ఏమంటే చాలు మీ ఉపన్యాసం. ఆడపిల్ల అత్తవారింట్లో పడరాని కష్టాలు అనుభవిస్తూ ఉంటే తల్లి హృదయంలోని ఆవేదన మగవారు మీకేం తెలుస్తుంది? ఈ విషయంలో మీరు జోక్యం చేసుకునేటువంటి పని చెయ్యవద్దు అని నొక్కి వక్కాణించి గట్టిగా చెప్పింది లక్ష్మీదేవి. ఆ సమయంలో మహాలక్ష్మితో ఏం చెప్పాలో తెలియక మౌనం వహించాడు. మౌనేన నాస్తి కలహం అన్నారు. మౌనంగా ఉన్నవారికి ఎవరితోనూ తగాదా రాదు. మహాజనులారా, తినగా కైలాసానికి వెళ్ళినటువంటి నారద మహర్షి కుమారస్వామి మందిరంలో ప్రవేశించాడు. నారద నమస్కారం అండి, కళ్యాణ వస్తు, నా కళ్యాణం జరుగుతుందా? మరి అమ్మాయి ఎక్కడా? ఆనందవల్లి, లక్ష్మీనారాయణుల ప్రియ పుత్రికా రత్నం, నీ మరదలు వారు, నీ మేనత్త మేనమామలు. పట్టుదలతో ప్రయత్నించు, కార్య సఫలీకృతం జరిగి తీరుతుంది, మీ కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది నాయన అని చిన్న విత్తనం కుమారస్వామి హృదయంలో వేసి నిష్క్రమించాడు నారదుడు. ఆ విత్తనం ప్రేమ ప్రేమ మొలకెత్తి మానై మహావృక్షమై శాఖోపశాఖలుగా విస్తరించింది ప్రేమ అనేటువంటి విత్తనం. శ్రీ వల్లి అందలి ప్రేమ చేత చిక్కి శల్యమవుతూ ఉన్నాడు. ఈ విషయం అమ్మా నాన్నలతో చెప్పడానికి మనస్కరించడం లేదు. ఆనందవల్లి ప్రేమలో ఊహలో ఊయలూగుతూ ఉన్నాడు. సాలిదని మదన సరి రి సని స స ని దని మదని సా ని దని మదని సరి రి సని స స స ని దని మదని సగరి స ని దని స ని దద మదని మదని ద మదని స ని దని మదని స.
నా హరికథా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయదలుచుకున్న వారు ఈ ఫోన్ నెంబర్స్కి సంప్రదించగలరు.